మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఒక్క సెకండ్ వెనుకంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేక! కేకలు రావాలా, కేరింతలు రావాలా? రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత నిమిషం ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. ఏకా!
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
మెడతా నరసింహారావు గారు హాయ్ అండి.
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత మూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలోనే కొనసాగుతూ ఉన్నాయి. జత జతకు కాంపిటీషన్. ఏ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో మరి వేచి చూడాలి. ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఈ జత ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? ఈ జత ముప్పై సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
డ్రైవరు సాంబయ్య గారు అండి. లెఫ్ట్ సైడ్ వీరకోటేశ్వరరావు, మరో డ్రైవరు పొట్లపాడు వీరకోటేశ్వరరావు.
కేకలు రావాలా? హలో హలో ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత ఐదు నిమిషాల పది సెకండ్ల.
పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలోనే కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా?
వాళ్ళే అండి, రెండు ఎద్దులు వాళ్ళయే. కే కాను శేఖర్ బాగున్నాను బ్రదర్. పుట్లూరు కాంపిటీషన్లో ఫస్ట్ విన్నర్స్ అవి. లాస్ట్ ఇయర్ పుట్లూరు కాంపిటీషన్లో న్యూ కేటగిరీలో.
ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని రామినేని రత్తయ్య చౌదరి గారి చేత ఆరు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని ఏడవ రౌండ్ మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? ఆ, ఆ, ఆ.
అప్పలనేని శ్రీనివాసరావు గారు హాయ్ అండి, హాయ్ బ్రదర్.
గ్రామీణ క్రీడలు రైతు సంబరాలు. ఆ. ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకొని ఎనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతూ ఉన్నాయి. ఏకా! తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకొని ఈ జత తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా?
పదవ రౌండ్ పూర్తయ్యేసరికి తొమ్మిది నిమిషాలలో పూర్తి చేసుకోవడం జరిగింది. రామినేని రత్తయ్య చౌదరి గారు, చోటపాలెం గ్రామం, చేబోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత తొమ్మిది నిమిషాలలో పూర్తి చేసుకుని పదవ రౌండ్ మొదటి స్థానానికి ఈ జత ముప్పై ఐదు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతూ ఉన్నాయి. పదకొండవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శన లాగుతున్నటువంటి జత తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదకొండవ రౌండ్లో మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. నలభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి జత. పన్నెండవ రౌండ్ పూర్తయ్యేసరికి పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పన్నెండవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి నలభై సెకండ్ల ముందంజలోనే కొనసాగుతూ ఉన్నాయి. ఏకాలు రావాలా, కేరింతలు రావాలా?
పద్నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగవ రౌండ్లో ఈ జత మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
ఎద్దు ఎప్పుడైనా సీనియర్ పనికి వస్తుంది ఇది. అది ఏమో కానీ ఇదైతే సీనియర్ పనికి వస్తుంది.
పోయి పోయిన సంవత్సరం పుట్లూరు ఫస్ట్ పట్టినాయి, ఫస్ట్ పందెం.
ఎద్దు బాగా వెళ్తుంది. ఎద్దు చూడు ఎంత ఉందో, గుండె చూడు ఎంత ఉందో.
ఇదా నరసింహలా ఉండలా,
ఎద్దు ఎట్ట ఎన్ని బయలింది
నరసింహలా ఉండలా ఆర్కే వాళ్ళు నరసింహలాగా. అతనే ఉంచుకుంటే సీనియర్కి బా సీనియర్కి బాగుంటాయి.
ఒకటల్లే ఎడగొట్టకుండా ఉంటే బాగానే ఉంటాయి.
దానికి కూడా ఏమైంది, జతను ఎట్ట ఎట్ట నుంచి ఉంచుకోవాలా. మొత్తం ఎనిమిది జతలు అండి, లాస్ట్ జత ఇది.
ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత పద్నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ జత పద్నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి నలభై రెండు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతూ ఉన్నాయి.
సీనియర్లో కూడా
అంత రాయి తోలలేరులే, ఇది పదిహేను క్వింటాల రాయి.
ఆహా, అంత స్పీడ్ తోలకపోయినా తప్పులు లేకుండా అట్ట
ఎద్దు ఉంచుకుంటేనేమో బాగా తోలుతుంది, అదే లెక్క వస్తుంది.
మైండ్ మారిపోతుంది, మైండ్ మారిపోతుంది. ప్లేస్ ఎలా మారంగానే ఓనరు ప్లేస్ మారంగానే కొంచెం మైండ్ మారిపోతుంది, డ్రైవర్లు మారంగానే.
ఈ ఇళ్ళల్లోనే ఉండే డ్రైవర్లలోనే
పదహైదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత పదమూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఈ జత మొదటి స్థానానికి యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
సాంబయ్య బాగా తోలుతాడులే, సాంబయ్య బాగా తోలుతాడులే.
ఎద్దు కూడా ముదురుదేలే.
బేటా బేటాలు కూడా సాంబయ్య వేసేది, బేటాలు కూడా సాంబయ్య వేసేది. అరే బాబు, అరే బాబు,
ప్రదర్శనలో మన ముందు లాగుతున్నటువంటి జత పదహారవ రౌండ్ పూర్తయ్యేసరికి పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పదహారవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
వాసుదేవ
కేకలు రావాలా, కేరింతలు రావాలా?
వీరపనేని వాసుదేవరావు గారు ఎస్ సీనియర్కి బాగుంటాయండి ఉంచుకుంటే. సాయిబాబు గారు ఉంచుకుంటే సీనియర్కి బాగుంటాయి, మంచి దత్త. ఫస్ట్ ప్రజెంట్ ఉమా గోవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు ఫస్ట్లో.
పదిహేడవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి.
లైట్
మొదటి స్థానానికి ఈ జత చెప్పమంటారా? ఈ జత పదిహేడవ రౌండ్లో నిమిషం రెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
లొకేషన్ మార్కాపురం దగ్గర తిప్పాయపాలెం అండి.
పద్దెనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి ప్రదర్శనలో లాగుతున్నటువంటి జత పదహారు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. పద్దెనిమిదవ రౌండ్లో మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. సైడ్ బాలా, సైడ్ బాలా, సైడ్ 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 సైడ్. కేకలు రావాలా, కేరింతలు రావాలా? పంతొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి పదిహేడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. పంతొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి ఈ జత యాభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతూ ఉన్నాయి.
షోయబ్
రెండు నిమిషాలు ఉన్నది సమయం.
Good night brother.
అటు చివరికి వెళ్ళి తిరిగి నూట రెండు అడుగుల ఆరంగులం దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగేందుకు అవకాశం ఉన్నది.
Thank you brother.
Side side side. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఇరవై రెండు పూర్తయ్యేసరికి పద్దెనిమిది నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. కేకలు రావాలా, కేరింతలు రావాలా? సమయం ముప్పై సెకండ్లు ఉన్నది.
Sure brother.
ఏకా అబ్బో, ఆ! సమయం పది సెకండ్లు ఉన్నది.
వదిలేశారు పగ్గాలు. First place.
Ravulamma తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం గ్రామం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా జత వారికి కేటాయించినటువంటి సమయం పూర్తయ్యేసరికి ఇరవై ఒక్క పార్లు పూర్తి చేసి అనగా ఐదు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించడం జరిగింది. జత జతకు కాంపిటీషన్.
చెప్పు చెప్పు లిస్ట్ చెప్పు.
స్కోరు అసలు పెరుగుతా వచ్చింది జత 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 జతకి.
అబ్బో, స్కోర్ పెరుగుతుంది, టైం పెరుగుతుంది.
ఫస్ట్ పాత రికార్డుని, పోయిన సంవత్సరం రికార్డుని ఫస్ట్ జత తొలగేసినాయి.
ఆ, పాత పాత రికార్డుని తొలగేసిండు నాలుగు గోళాలు.
తర్వాత పుల్లల చెరువు తర్వాత పుల్లల చెరువు వాళ్ళు ఆ రికార్డును బ్రేక్ చేసినాయి. వాటిని మళ్ళీ
ఏడు దాటిండు బిఎం బిఎంఆర్ వాడు.
భూమా గోవర్ధన్ రెడ్డి గారు దాటారు. మరి వాటిని మళ్ళీ వీళ్ళు దాటారు.
గోవర్ధన వాటిని దాడగొట్టినా. ఇందాకటే దాడగొట్టమనుకున్నాంలే, ఈ అక్క బ్రహ్మాండం దాడగొట్టిన.
సాయిబాబా గారు
అటు జరుగు కొంచెం. అన్న చెప్పు, ఇంకా కంటిన్యూ ఉంది కదా.
నువ్వు స్వామి
ఉమ్.
ఎద్దులు మేపాయా మంచి.
మేపుదాం మేపుదాంలే.
ట్రాక్టర్ రావాలా? రాజుల నిర్ణయస్థానంలో పెట్టాలా? ట్రాక్టర్ రావాలా?
ఈయన మా కాపులు.
జరుగు జరుగు, ఇంకా ఆయన ప- పని చేసుకుంటే పోంగా.
ఉండు, ఉండు.